తెలంగాణ మ్యాథమెటిక్స్ ఫోరం ఆధ్వర్యం లోపల పాఠశాల స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి ప్రతిభా పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప- ప- ప్రతిభా పరీక్షలు శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా పురస్కరించుకొని మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ముప్పై మూడు జిల్లాల లోపల జిల్లా వ్యాప్త మన- ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ల లోపల జిల్లా స్థాయి ప్రతిభా పరీక్ష నిర్వహించడం జరుగు- జరుగుతుంది. ఇందులో ప్రతి జిల్లా నుంచి తొమ్మిది మంది విద్యార్థులను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అందులో తెలుగు మీడియం నుంచి ముగ్గురు, ఇంగ్లీష్ మీడియం నుంచి ముగ్గురు, అదే రెసిడెన్షియల్ మరియు మోడల్ స్కూల్ నుంచి ముగ్గురు, అంటే జిల్లా నుంచి మొత్తం తొమ్మిది మంది చొ- చొప్పున సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి తొమ్మిది మంది సెలెక్ట్ చేసుకొని రేపు పద్దెనిమిదో తారీఖు హైదరాబాద్ లో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి ప్రతిభా పరీక్షలో పాల్గొనడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయి ప్రతిభా పరీక్షలో పాల్గొన్న వారికి నగదు పురస్కారము, అదే విధంగా ప్రశంసా పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా విద్యార్థుల లోపల తాత్కాలిక తాత్వికతను, నైపుణ్యతను వెలికి తీయడం కొరకు ఈ ప్రతిభా పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విజయవంతం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలంగాణ మ్యాథమెటిక్స్ ఫోరం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీ టీవీ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ నాగర్ కర్నూల్ మ్యాథమెటిక్స్ ఫోరం పక్షాన ప్రతి సంవత్సరం ఈ రామానుజన్ జయంతిని పురస్కరించుకొని టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. నేను గత మూడు సంవత్సరాల నుంచి ఇందులో పాల్గొంటున్నాను. రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా ఇంత పకడ్బందీగా, ఇంత పటిష్టంగా ఆ, ఇలాంటి ఒక పరీక్ష నిర్వహణ అనేది ఎక్కడ కనిపించదు. దానికి మనస్ఫూర్తిగా ఈ తెలంగాణ మ్యాథమెటిక్స్ ఫోరం నాగర్ కర్నూలు జిల్లా ఆమ్, ఈ నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే మ్యాథమెటిక్స్ అంటే మనందరికీ తెలుసు, it is the father of all sciences. The development of mankind is the development of mathematics అనడంలో అతిశయోక్తి లేదు. ఈ రోజు ఇందు కలదు అందు లేదు అనే సందేహం లేదు. ఎందెందు వెతికి చూసిన గణిత శాస్త్రం యొక్క కృషి ప్రతి విషయంలోనూ కనిపిస్తుంది. కాబట్టి వాణిజ్యము, వర్తకము, వైద్యము, వ్యవసాయము, అనేక రంగాల్లో అగ్గిపుల్ల నుంచి అంతరిక్షం వరకు ఈరోజు అభివృద్ధి జరుగుతుంది అంటే అది కేవలం గణిత శాస్త్రం యొక్క సహకారమే. అలాంటి ఈ గణిత శాస్త్రం పట్ల సహజంగా భారతదేశం పుట్టినిల్లు. అనాది నుంచి గొప్ప గొప్ప గణిత శాస్త్రవేత్తలు మన భారతదేశంలో ఉన్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, నా ఆ ముఖ్యమైన శాఖలలో భారతీయ విద్యార్థులు పనిచేస్తుండ్రు. అయితే పట్టణ ప్రాంతాల్లో దీనికి ప్రోత్సాహం ఎక్కువ ఉంటుంది. పిల్లలకు పేరెంట్స్ ఐఐటి అని చెప్పి కోచింగ్ అని, అబాకస్ అని రకరకాల డబ్బులు ఇచ్చి కోచింగ్ పంపించే అవకాశం పట్టణాలలో ఉంది. కానీ పల్లెటూర్లలో ఈ జిల్లా స్థాయిలో ఇలాంటి ప్రోత్సాహం అనేది ఉండదు. కానీ మన నాగర్ కర్నూలు జిల్లా మ్యాథమెటిక్స్ ఫోరం వారు చాలా పిల్లలను ప్రోత్సహించడానికి ఈ అద్భుతమైనటువంటి టాలెంట్ టెస్ట్ దీన్ని చాలా నైపుణ్యంతో చాలా విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఉన్నారు.
భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు కొనసాగించే అవకాశం ఉంది.
దీనివల్ల గ్రామీణ ప్రాంతం నుండి మనకు ఐఐటి లాంటి ప్రతిష్టాత్మక దాన్ని చెయ్యాలి అనే కోరిక పిల్లలలో చిన్నప్పుడే కలగాలి. అది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాతనే ఐఐటి చదువుతా అంటే రాదు. కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్లకు ఇలాంటి అవకాశాలు గణిత శాస్త్రంలో ఉన్నాయి అని వాళ్ళ మనసులో ఒక బలమైన కోరికను మనం నాటగలిగితే మన గ్రామీణ ప్రాంతంలో నుంచి కూడా ఆ మట్టిలో మాణిక్యాలను వెలికి తీయొచ్చు. ప్రతిష్టాత్మకమైన ఐఐటీలలో మన విద్యార్థులు వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి ఇది చక్కటి స్ఫూర్తిని అందిస్తూ ఉంది. ఎంత వీళ్ళని అభినందించినా తక్కువే. ఇక్కడ టీచర్స్ కూడా ఇది కేవలం పిల్లలను తీసుకురావడమే కాదు, ఇందాక మనం సెమినార్ కూడా కండక్ట్ చేసుకున్నాం. గణిత శాస్త్రం యొక్క అభివృద్ధి, చరిత్ర, భవిష్యత్తు గురించి ఇక్కడ జరుగుతున్న పరిణామాల గురించి ఎప్పటికప్పుడు అధ్యయనం చేసుకోవడం, నిత్య విద్యార్థిగా ఉపాధ్యాయుడు మనం గణిత శాస్త్రంలో వస్తున్నటువంటి latest updates తెలుసుకొని విద్యార్థులకు తెలియజేయడానికి ఇలాంటి సెమినార్స్, మళ్ళీ ఆ వృత్తికి పునరంకితం కావడానికి, రీడెడికేట్ కావడానికి, ఒకరి ఆలోచనలు ఒకరు పంచుకోవడానికి చక్కటి అవకాశంగా అక్కడ పైన విద్యార్థులు పరీక్ష రాస్తూ ఉంటే, మరి మామూలుగా అయితే ఉపాధ్యాయులు టైం పాస్ చేయొచ్చు, కానీ ఈ టైంను కూడా సద్వినియోగం చేసుకొని దాదాపు రెండు గంటల పైనుంచి చక్కగా విద్యార్థుల్లాగా మా మ్యాథమెటిక్స్ టీచర్స్ అందరం కూర్చొని గణిత శాస్త్రం గురించి మాట్లాడుకోవడం, ఈ సెమినార్ కండక్ట్ చేయడం కూడా ఇది ఇది it is a role model for all the district. We feel very happy to participate in this mathematics seminar as a member of mathematics family. ఈ మ్యాథమెటిక్స్ అనేది ఒక it is a different subjects from all other subjects. మిగతావి చదివితే వింటే వస్తాయి, మ్యాథమెటిక్స్ ఏమో ఇది ఒక స్కిల్, నైపుణ్యం కాబట్టి చేస్తేనే వస్తుంది. కాబట్టి method of teaching mathematics is also entirely different from other subjects. దీనికి పరిశ్రమ అవసరం. ఎట్లయితే స్విమ్మింగ్, డ్రైవింగ్ ఇవి స్కిల్స్ నేర్చుకుంటే వస్తాయి, చూస్తే రాదు.
గ్రామీణ ప్రాంత విద్యార్థులకు, పట్టణ ప్రాంత విద్యార్థులకు ఈ సెమినార్ ద్వారా వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి? ఇది ఒక అవకాశం రావడం అనేది గొప్ప విషయం కదా, దాని మీద మీరు
ఆ నాలెడ్జ్ ఎవరి సొంతం కాదు. అది పేదరికము, ధన ధనము, కులము, మతము, ప్రాంతం అతీతంగా ఎవరికైనా జ్ఞానం అనేది రావచ్చు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కాబట్టి ఆ ఆ అవకాశం అందరికీ ఉంది. ఎవరైతే పట్టుదలతోటి శ్రద్ధతో నేర్చుకుంటారో తప్పకుండా వారు అనుకున్నది సాధించగలుగుతారు అనే ఒక గొప్ప మెసేజ్ దీని ద్వారా. హమ్ కిసి సే కమ్ నహి, పాలమూరు అన్నది అన్నిటికీ ఆదర్శము. కల్వకుర్తి అందులో అన్నిటికీ ఇది ముందే ఉంటది. కాబట్టి కవులు, కళాకారులు, మరి అనేక రంగాల్లో ఎంతో మంది మహాపురుషులకు ఇది నిలయం అయిపోయింది కల్వకుర్తి. ఇక్కడ నుంచే ఇలాంటి అద్భుత కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ముఖ్యమంత్రి మన ప్రాంతం వారే కాబట్టి వారి దృష్టి కూడా వెళ్తే కల్వకుర్తి వాసులుగా ఇక్కడ ఉపాధ్యాయులు కూడా ఎంతో గర్వపడే విధంగా పనిచేస్తూ ఉన్నారు. మన మొన్ననే కల్వకుర్తి పూర్వ విద్యార్థి ప్రభుత్వ కళాశాలలో చదివిన అమ్మాయికి ఉచితంగా మెడికల్ సీట్ కూడా వచ్చింది. ఇంజనీరింగ్ అయితే ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాయి. ఆ మట్టిలో మాణిక్యాలను మనం వెలికి తీస్తున్నాం. మా సోదరులు మంచి కృషి, ఒక చక్కటి ఫౌండేషన్ వేస్తూ ఉన్నాం. భవిష్యత్ మనం ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాలన్నా పునాది పటిష్టంగా లేకపోతే ఉండదు. అందుకే ప్రాథమిక ఉన్నత విద్య స్థాయిలో, పాఠశాల స్థాయిలో కనుక ఉపాధ్యాయులు విద్యార్థులకు ప్రోత్సహించి వారిని సరైన దిశలో వారికి నిర్దేశం చేయగలిగితే, if they give right direction at the level of school school level, definitely they will go and achieve their goals. అది ఇక్కడ జరుగుతుందని అనుకుంటున్నా. మన మిత్రులు పాఠశాలల్లో చక్కటి ప్రోత్సాహాన్ని అందిస్తూ అంకిత భావంతో పనిచేస్తున్నారు. ఇక్కడ ఉపాధ్యాయులు వారికి చక్కటి పిల్లలకు ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు.
నా పేరు శ్రీకాంత్. నేను నాగర్ కర్నూలు జిల్లా గణిత ఫోరం అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. శ్రీ రామానుజం గారి జయంతి డిసెంబర్ ఇరవై రెండు సందర్భంగా ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో కూడా గణిత ప్రతిభా పరీక్ష పోటీని ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నాగర్ కర్నూలు జిల్లాలో కూడా ఉండే అన్ని మండలాల లోపల నుంచి కూడా విద్యార్థులు అధిక సంఖ్యలో కూడా ఈ యొక్క ఎగ్జామ్ టాలెంట్ టెస్ట్ కు రావడం జరిగింది. అందరిలో కూడా కూడా చూస్తే చాలా ఆనందంగా ఉన్నారు పిల్లలు. ఎందుకంటే ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేయడం చాలా ఆనందపడతా ఉన్నారు వాళ్ళు కూడా. గణితం అంటేనే భయంతో ఉండే విద్యార్థులు ఈ మధ్య కాలంలోనే గణితం పట్ల మక్కువ పెంచుకొని మేము కూడా అనేక విధాలుగా సైంటిస్టులుగా కానీ దేశ స్థాయిలో కూడా అనేక రంగాలలో కూడా రాణించాలన్న దృఢనిశ్చయంతో ఈ మధ్య విద్యార్థులు కనపడతా ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో కూడా రెస్పాన్స్ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు కూడా చాలా ఆ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం మేము. ఇదే విధంగా రాష్ట్ర స్థాయి లోపల కూడా మా యొక్క రాష్ట్ర స్థాయి అధ్యక్షులు ఆ కందికొండ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కూడా ఇరవై రెండవ తేదీ అంటే డిసెంబర్ ఇరవై రెండవ తేదీన కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ఈ యొక్క ప్రతిభా పరీక్షలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ జిల్లా స్థాయిలో కూడా ఎవరైతే తెలుగు మీడియం నుంచి ముగ్గురు, తర్వాత ఇంగ్లీష్ మీడియం నుంచి ముగ్గురు, అదేవిధంగా గురుకుల పాఠశాల లోపల నుంచి ముగ్గురు సెలెక్ట్ అవుతారో వారిని రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. అక్కడ ముప్పై మూడు జిల్లాల నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా పరీక్ష నిర్వహించి ఈ యొక్క
ఇరవై రెండు డిసెంబర్ రోజు నిర్వహించే రాష్ట్ర స్థాయి పోటీలు ఇంతటితోటి ఆ కార్యక్రమం ముగిస్తా ఉంది. Thank you, thank you very much.
గణితం అంటే భయాన్ని తొలగించే ప్రయత్నంలో భాగంగా రెండు వేల పద్నాలుగో సంవత్సరం లోపల చాలా మంది గణిత మేధావుల కృషి ఫలితంగా తెలంగాణ మ్యాథమెటిక్స్ ఫోరం ఆవిర్భవించింది. గత దశాబ్ద కాలంగా విద్యార్థుల లోపల ఉన్నటువంటి గణిత సంక్లిష్ట సమస్యలను తొలగిస్తూ తెలివైనటువంటి విద్యార్థులను ఐఐటి స్థాయికి తీసుకెళ్లేలా ఈ పోటీ పరీక్షలు ఏర్పాటు చేయాలని తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమైన నిర్ణయం. ఇది రెండవ దశాబ్దంలోకి అడుగుపెట్టాము. కల్వకుర్తి లోపల ఈ ఈ పండుగను జరుపుకునే అవకాశం కల్పించినటువంటి తెలంగాణ మ్యాథమెటిక్స్ ఫోరం నాగర్ కర్నూలు జిల్లాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.